సభా సరస్వతికి నమస్కారం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పత్రీజీ ధ్యాన మహాయాగంలో ఆరో రోజు కార్యక్రమాలు ఉదయం 4 గంటలకు యోగాతో ఎంతో అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. తరువాత అద్భుతమైన సంగీతనాద ధ్యానాన్ని అందరూ కూడా చక్కగా నిర్వహించారు. ఆ తరువాత మార్నింగ్ సెషన్ మరికొద్ది క్షణాల్లో ప్రారంభం కానుంది. ప్రతిరోజు కూడా వివిధ జిల్లాల నుంచి వచ్చిన మాస్టర్స్, ఆ బృందాలు ఆయా జిల్లాలలో వాళ్ళు చేసిన కార్యక్రమాలు, సాధించిన విజయాల గురించి ఆ విషయ సారాంశాన్నంతా కూడా మీతో పంచుకుంటున్నారు. అలాగే ఈరోజు గురు సాంగత్యంలో భాగంగా రాధా మనోహర్ దాస్ గారు ఈ ప్రాంగణానికి విచ్చేయనున్నారు. శాకాహారం యొక్క ప్రాముఖ్యత, అలాగే మరెన్నో ఆధ్యాత్మిక ఆత్మజ్ఞానానికి సంబంధించిన విషయాలకు సంబంధించి పరిజ్ఞానాన్ని మీకు అందించనున్నారు. అలాగే మరెన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మిమ్మల్ని అలరించనున్నాయి. ఆద్యంతం ఆసక్తికరంగా కార్యక్రమాలన్నీ కూడా ఎంతో చక్కగా రూపొందించారు the Pyramid Spiritual Trust Hyderabad. Kailasapuri Maheshwara Mahapyramid ప్రాంగణంలో ఎంతో అట్టహాసంగా పత్రీజీ ధ్యాన మహాయాగాన్ని లక్షలాది ధ్యానుల సమక్షంలో వైభవోపేతంగా నిర్వహించుకుంటున్నాం. మరి ఈరోజు మార్నింగ్ సెషన్లో భాగంగా పత్రీజీ చైతన్య రథం, పితామహ పత్రీజీ గారి పుట్టినరోజున ఇక్కడ ఒక జ్యోతి బయలుదేరింది. ఈ యాగానికి ప్రతి ఒక్క ప్రాంతం తిరుగుతూ అందరినీ ఆహ్వానించింది. అలా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎంతో వైభవోపేతంగా ప్రతి ఒక్కరికి సాదర స్వాగతం పత్రీజీ గారే జ్యోతి రూపంలో అందరికీ ఆహ్వానం పలికారు. మరి వీటన్నిటికీ కూడా సారథ్యం వహించి ఆ బాధ్యత విజయవంతంగా నిర్వహించారు పులి రామ్మోహన్ గారు అండ్ టీం. వారిని వేదికపైకి సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. Please welcome on to the stage please. Patriji Dhyana Mahayagam ఎంతో వైభవోపేతంగా మనమందరం కూడా నిర్వహించుకుంటూ ఉన్నాం. మరి ఈ విజయం, ఈ వైభవం, దాని వెనుక ఉన్న వారి పరిశ్రమ వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ముందుగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులైనటువంటి మా అమ్మగారికి, మా నాన్నగారికి, పైలోకంలో ఉన్నటువంటి వారి ఆత్మలకి హృదయపూర్వకంగా ఆత్మ ప్రణామాలు సమర్పించుకుంటూ, మరి ఈ భూమి మీద నాకు ఆధ్యాత్మిక పునర్జన్మ ఇచ్చినటువంటి తల్లి, తండ్రి, గురువు, దైవమైనటువంటి జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, అలానే అమ్మ స్వర్ణమాల పత్రి మేడంకి, వారిద్దరికి కూడా పాదపద్మాలకు శిరసు వంచి నా యొక్క ఆత్మ ప్రణామాలు, పాదాభివందనాలు వారికి. నా పేరు పులి రామ్మోహన్ రావు అండి. మరి నేను 2005లో ఈ యొక్క పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్లోకి రావటం జరిగింది. మరి ఈ మార్గంలోకి రావటానికి నాకు ముఖ్యంగా నాకు భావమర్దైనటువంటి దూలుపూడి చంద్రశేఖర్ వారి ద్వారా 2005లో ఒక పౌర్ణమి రోజు హైదరాబాద్ వనస్థలిపురంలో ఒక సెంటర్లో పౌర్ణమి దానానికి తటవర్తి రాఘవరావు గారు వారు నాకు ఈ ఆధ్యాత్మిక మార్గంలో నాకు ప్రథమంగా ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అయినటువంటి జ్ఞానాన్ని బోధించినటువంటి ఆ యొక్క గురు దంపతులు ఇద్దరికి కూడా వారి పాదపద్మాలకు ఆత్మప్రణామాలు సమర్పించుకుంటూ, మరి ఈరోజు ఈ యొక్క వేదిక పైన పత్రీజీ ధ్యాన మహాయాగం 2 వేదిక పైన మీ ముందు మాట్లాడే అవకాశం కల్పించినటువంటి హైదరాబాద్ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ సభ్యులందరికీ, మేము ముఖ్యంగా విజయభాస్కర్ రెడ్డి చైర్మన్ గారికి, సాంబశివరావు గారికి, ట్రస్ట్ సభ్యులకు పేరు పేరున అందరికీ కూడా శిరస్సు వంచి వారికి కూడా ఆత్మప్రణామాలు సమర్పించుకుంటూ, మరి ఈ పత్రీజీ చైతన్య జ్యోతి రథయాత్రలో నాతో కూడా భాగస్వాములైనటువంటి మరి ఆ యొక్క చైతన్య రథానికి మాకు ఇచ్చినటువంటి వరంగల్ జిల్లా మన గ్రేట్ మాస్టర్ కిషన్ రెడ్డి గారికి వారి దంపతులకి కూడా నమస్కారాలు సమర్పించుకుంటూ, మరి ఆ వాహనాన్ని నడుపుతున్నటువంటి రథసారథి పేరు ప్రశాంత్ రెడ్డి, పేరులోనే తగ్గట్టుగా ఆయన ప్రశాంతంగా మరి అలానే 41 రోజులు జ్యోతి పట్టుకున్నటువంటి శ్రీ కాళహస్తి శివ, మరి అలానే భాస్కర్, మరి అలానే PMC ఛానల్తో మాతో పాలంగా ప్రతిరోజు ప్రతి ఒక్క 41 రోజు కూడా ఇద్దరు మనుషులు ఎప్పుడు షూటింగ్ చేస్తూ 3 షిఫ్ట్లుగా బ్యాచ్గా మాతో షూటింగ్ చేసినటువంటి వారందరికీ కూడా పేరు పేరున వారందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి ముఖ్యంగా ఈ చైతన్య జ్యోతి రథయాత్ర నవంబర్ 11 గురూజీ పుట్టినరోజు నాడు మధ్యాహ్నం 2 గంటలకి మరి కొన్ని వేల మంది సమక్షంలో ఆ యొక్క జ్యోతి రథయాత్రను తీసుకుని ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు 2 రాష్ట్రాలు కూడా పర్యటన చేసి జ్యోతిని తీసుకుని వెళ్ళి మన ధ్యాన కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలుసుకుంటూ మరి మనం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్కి హెడ్ క్వార్టర్ అయినటువంటి మన మహేశ్వర్ మహా పిరమిడ్ కైలాసపురి కడతాల్లో జరగబోతున్నటువంటి డిసెంబర్ 21 నుంచి 31 వరకు పత్రిజీ ధ్యాన మహాయాగం 2కి గురువుగారు వెళ్ళి ఈ కార్యక్రమానికి ఆహ్వానించినట్లుగా మీరు ఆ జ్యోతిని తీసుకుని వెళ్ళి ఆహ్వానం పలకమని చెప్పేసి అవకాశం ఇచ్చారు. మరి నేను ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో కానీ ఈ జన్మలో నేను మరి దీనికంటే ముందు ఒక చిన్న విషయం, మరి నేను వాస్తవంగా నేను ఏపీ స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్లో నేను ఏఈగా చేసి 22 జూన్లో రిటైర్ అయ్యాను. రిటైర్ కాకముందే నేను గురువుగారితో నాకు ఎక్కువగా నేను హైదరాబాద్లో ఉన్నప్పుడల్లా నేను దరిదాపుగా 16.5 సంవత్సరాలు వారితో ఎంతో సేవ చేసుకుంటూ ఎంతో దగ్గరగా ఉండేవాడిని. మరి వారు నన్ను ఒక కుటుంబ సభ్యులుగా చూస్తూ ఉండేవాళ్ళు గురువుగారు. మరి అటువంటి సందర్భంలో నన్ను జాబ్ రిటైర్ కాకముందే 2 సంవత్సరాల ముందు ఇంకా నీకు సర్వీస్ ఎంత ఉందా అని చెప్పంటే ఇంకా 2 years ఉంది గురూజీ అంటే నువ్వు డ్యూటీ చేసుకోవాలని చెప్పి అన్నారు. అయితే నేను రిటైర్మెంట్ కాకముందు నేను ఒక సంకల్పం చేసుకున్నాను. నేను రిటైర్ అయిపోయిన తర్వాత ఇక నా జీవితంలో మళ్ళీ ఈ భూమి మీద జీవించున్న ఆఖరి క్షణం వరకు గురువుగారితో ప్రయాణం చేస్తూ మన గురూజీ సంకల్పం ఏదైతే ఉందో వారి ఆశయాలు ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ అనే యొక్క భాగంలో వారితో తిరుగుతూ నాకు చేతనైనంత వరకు నేను ఈ కార్యక్రమాల్లో ఇక నా జీవితాన్ని ఈ ఆఖరి జీవితం చేసుకోవాలనేటువంటి మహాసంకల్పంతో నేను అలా అనుకుని ఉన్నాను. మరి నేను పోయిన సంవత్సరం జూన్లో రిటైర్ అయ్యాను. మరి తండ్రిని ఇక్కడికి కడతాలు వచ్చినప్పుడు జూన్ 12న 22 నాడు కలవటం జరిగింది. వారు మౌనంగా ఉండి ఏమిటి కబుర్లు, ఎలా ఉన్నారని చెప్పన్నారు. అంతా ఓకే గురూజీ అన్నాను. ఇక అదే వారు మా ఇద్దరికి అక్కడ అంటే మేము అంటే మౌనంగా వారి యొక్క ఆదేశాలు నాకు. మరి నేను ఏదైతే సంకల్పం చేసుకున్నానో ప్రయాణం చేయాలనే సంకల్పం, వారు ఈ భూమి మీద ఇప్పుడు ఈ వేదిక ముందు ఎన్ని చైర్లు ఉన్నాయో, ఎన్ని వేల చైర్లు ఉన్నాయో, అన్ని వేల చైర్లు నాకు పత్రిజీ కనిపిస్తున్నారు. అన్ని వేల చైర్లు పత్రిజీ ఉన్నారండి. అంటే ఈరోజు పత్రిజీ ధ్యాన మహాయాగం 2 జరుగుతుందంటే ఈ జ్యోతి రథయాత్ర తీసుకుని మేము 41 రోజులు ప్రయాణం చేసామంటే అసలు మాకు ప్రయాణం చేసినట్లేదు. ఇక్కడ జ్యోతి తీసుకుని బయలుదేరాము. మధ్యాహ్నం 2 గంటలకి ఫస్ట్ బీచ్పల్లి వెళ్ళాము, తర్వాత మహబూబ్ నగర్ వెళ్ళాము, మహబూబ్ నగర్ మన కర్నూలు జిల్లా వెళ్ళాము. ఫస్ట్ గురూజీ ఏదైతే ప్రథమంగా పిరమిడ్ నిర్మించారో బుద్ధా పిరమిడ్ ధ్యాన కేంద్రానికి అక్కడ వెళ్ళాము. అక్కడ బీవీ రెడ్డి గారిని, అలాగనే గుణకర్ రెడ్డి గారిని, వాళ్ళందరూ సీనియర్ మాస్టర్ని కలుసుకున్నాము. మరి ఆ యొక్క కర్నూలు జిల్లాలో ఇంకా కొన్ని 2 కేర్ సెంటర్లు చూసుకున్న తర్వాత నందవరం ప్రసాద్ గారిని కలుసుకున్నాము. మరి మేము బయలుదేరేటప్పుడు నేను ఒకటే అనుకున్నాను మనసులో ధ్యానం చేసుకుని, గురూజీ ఈ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు తిరగమని పర్యటించి అందరినీ welcome చేయమని చెప్పి ట్రస్ట్ వాళ్ళ ఆదేశాన్ని నేను యాక్సెప్ట్ చేశాను. మరి వాళ్ళందరినీ ఎలా కోఆర్డినేట్ చేసుకోవాలి, ఎవరెవరిని ఎలా కలవాలి, దీనికి సంబంధించి నాకు ఒక రూట్ మ్యాప్ ఉండాలి, వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఉండాలి. మరి ఇప్పుడు ఆ జిల్లాలు కొత్త జిల్లాలు అయిపోయినాయి, ఈ జిల్లాలో కోఆర్డినేటర్స్ ఎవరున్నారో నాకు తెలియదు. మరి ఇవన్నీ ఎలా కొనసాగించాలి, అంతా మీరే ముందుండి నడిపించాలి. నేను ఒక భౌతికంగా ఒక ఇన్స్ట్రుమెంట్గా ఉంటాను గురూజీ అని మనసులో అనుకున్నాను. అలానే మరి కర్నూలు జిల్లాలో నందవరం ప్రసాద్ కలిశారు. 2 రోజులు జిల్లాలు తిప్పారు బ్రహ్మాండంగా. ఆ 2 రోజులు అంటే మరి అదే రోజు ప్రథమ రోజు రాత్రి నందవరంలో గురువుగారు అయినటువంటి సదానంద యోగి గురువుగారి వారి ఆత్మ కూడా హృదయపూర్వకంగా ఆత్మ ప్రణామాలు సమర్పించుకుంటూ ఫస్ట్ నైటే అక్కడ నందవరంలో నిద్ర చేయడం జరిగింది. అక్కడ ఆ రోజు కూడా ధ్యానం చేసుకుని సంకల్పించుకున్నాను, తండ్రి మీరిద్దరు కలిసి నన్ను మా చైతన్య రథం ఏదైతే ఉందో అది బ్రహ్మాండంగా అందరికీ సాటిస్ఫై అయ్యే విధంగా మరి ఒక్క క్షణం కూడా మాకు ఏ సమయం వృధా కాకుండా 41 రోజుల్లో మీరు స్థాపించినటువంటి సామ్రాజ్యాన్ని చూసేటువంటి భాగ్యం కల్పించారు కాబట్టి అందరినీ సంతృప్తి పరుచుకుంటూ అందరినీ welcome చేసుకుని దిగ్విజయంగా ఈ కార్యక్రమం చేపించాలని నేను మనసులో అనుకుని బయలుదేరాను. మరి అలానే కర్నూలు అయిపోయింది, తర్వాత అనంతపూర్ జిల్లా వెళ్ళాము, అక్కడ శ్రీనివాస్ గారు. మరి అలానే తర్వాత కడప, ఆ తర్వాత కర్నూలు వెళ్తే మన జేతవన ప్రభాకర్ అండ్ టీము, మరి మన కాళహస్తి శివ, మన ప్రభాకర్ వాళ్ళు కలిసి తిరుపతిలో 3 రోజులు టూర్ చేశారు. అలా మరి ఆంధ్ర రాష్ట్రం నవంబర్ 11 నుంచి డిసెంబర్ 1 వరకు ఆంధ్ర మా ఫస్ట్ రాయలసీమ మొత్తం కంప్లీట్ చేసాం. తర్వాత ఆంధ్ర ఏ జిల్లాకు వెళ్ళినా కూడా గురూజీ యొక్క జ్యోతి వచ్చింది అంటే స్వయంగా గురువు గారు వచ్చారు అనేటువంటి సానుభూతి పొందారు. అంత ఆనందాన్ని వ్యక్తపరుస్తూ మేము సాయంత్రం 6 గంటలకు టైం ఇస్తే రాత్రి 10 గంటలకు వెళ్ళేవాళ్ళం. ఎందుకంటే మధ్యలో కొన్ని అనుకోకుండా పాయింట్లు కలుస్తూ ఉండే. మరి వాళ్ళందరినీ మేము కలుసుకుంటూ వాళ్ళందరినీ welcome చేసుకుంటూ వెళ్తున్నప్పుడు మరి మేము 6 గంటలకు టైం ఇచ్చిన వాళ్ళు కూడా 10 గంటల వరకు కూడా వెయిట్ చేసుకుంటూ గురువుగారు వచ్చారు అన్నట్టుగా ఫీల్ అయ్యి ఎంతో సంతోషపడి, సార్ ఈ జ్యోతి వచ్చింది, మేము స్వయంగా గురువుగారు వచ్చారు అన్నట్టు ఫీల్ అయ్యాము, మేమందరం కూడా ఈ మహాయాగానికి తప్పనిసరిగా వస్తామని చెప్పి అందరూ చెప్తూ ఉండేవాళ్ళు. మరి అలానే తెలంగాణ రాష్ట్రంలో 2వ తారీఖు నాడు ప్రవేశించాము. 2వ తారీఖు నుంచి ప్రవేశించి 21వ తారీఖు వరకు వచ్చాము. అయితే ఈ మధ్యలో ఈ 41 రోజుల్లో మేము టోటల్గా 500 కేంద్రాలను సందర్శించడం జరిగింది. 500 కుటుంబాలను అంటే 500 ధ్యాన కేంద్రాలను సందర్శించడం జరిగింది. అలానే ఈ 40 రోజుల్లో మేము దగ్గర దగ్గర ఒక 120 కుటుంబాల ఇళ్ల దగ్గర మేము దేవుళ్ళ దగ్గర అంటే మార్నింగ్ ప్రసాదం కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ, సాయంత్రం డిన్నర్ కానీ, మరి గురూజీ స్థాపించిన సామ్రాజ్యంలో ఎక్కడికి వెళ్ళినా కూడా గురువులు అంటారు, ధ్యానం ఎవరైతే చేశారో మానవులు మాధవులు కాపాడతారని. మరి ఆ మాధవులుగా మేము ప్రత్యక్షంగా చూసాం. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా ఊర్లంటే ముఖ్యంగా మాకు అర్థమైంది విశేషం ఏంటి అంటే, మరి ఆ తండ్రి ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ అనే సంకల్పంలో మరి ఎలా అవుతుంది గురూజీ అని చెప్పేసి అంటే ఒక సందర్భంలో చెప్పారు. 2010లో ఒక 2 క్వశ్చన్లు అయ్యి రామ్మోహన్ రావు అని చెప్పి అన్నారు. గురూజీ ఇట్లా 2012 డిసెంబర్ 21కి కలియుగాంతం కాబడుతుంది, దాని మీద నష్టమేమో జరగబోతుందని చెప్పి సీరియల్స్, టీవీ, సినిమా వచ్చింది, మరి దీని మీద ఏంటి సార్ అంటే ఏమి ఉండదయ్యా, మళ్ళీ 1/1/2013 యాజ్ it ఈజ్గా ఉంటుంది అని చెప్పి అన్నారు. ఓకే, ఇంకో రెండో క్వశ్చన్ ఏమిటయ్యా అన్నారు. సార్ ఇట్లా మరి మనం ధ్యాన జగత్ అనుకుంటున్నాం 2012కి, ఇది ఎలా కాపాడుతుంది గురూజీ అన్నాను. మనము ఒక 50% 31/12/2012 వరకు చేయగలుగుతాము, మిగతాది మొత్తం మరుక్షణం ఈ యావత్ ప్రపంచమంతా ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, పిరమిడ్ అంటే ఏమిటో, పిరమిడ్ యొక్క శక్తి ఏమిటో, ఈ యొక్క మన గురూజీ అంటే అనేది తెలుస్తుందని చెప్పేసి అని 2010లోనే వీరు నాకు చెప్పడం జరిగింది. మరి వారు అన్నట్టుగా ఏదైతే చెప్పారో 2012 డిసెంబర్ 31 నాడు ఒకటే ఒకటి రూపాయి ఖర్చు లేకుండా యావత్ ప్రపంచం అంతా ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, పిరమిడ్ అనేది యావత్ ప్రపంచం అంతా తెలిసిపోయింది. అంటే మనం ధ్యానం చేయని వాళ్ళకి ఇది కొత్తగా అనిపిస్తుంది. ఇది గురూజీ ప్రణాళికలో భాగంగా 2012లోనే యాక్చువల్గా ధ్యాన జగత్ కాబడింది. మరి ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మేము తిరుగుతున్నప్పుడు 100 మంది మాస్టర్లు మేము ఒక పాయింట్లో కలిస్తే 70% మెంబర్స్ అంటే 70 మంది కేవలం కొత్త వాళ్ళు. ఈ మీరు ఎలా వచ్చారమ్మా ఏంటమ్మా అని చెప్పేసారు. వాళ్ళ అనుభవాలు నేను వాళ్ళ రికార్డ్ PMC channel record చేస్తున్నప్పుడు వాళ్ళు చెప్పినటువంటి అనుభవాలు ఏమిటి అంటే, మేము PMC channel చూసాం సార్, అలానే యూట్యూబ్ చూసాం ఫస్ట్, తర్వాత PMC channel చూసాం సార్. ఆ తర్వాత మేము ధ్యానం చేసుకుని మాకు ఎన్నో మానసిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఉన్నాయి సార్, ఇవన్నీ కూడా తగ్గించుకోవడం జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. మరి గురువు గారిని చూడలేదు, పిరమిడ్ అంటే ఏమిటో తెలియదు. మరి ఈ విధంగా PMC channel చూసే అంత అద్భుతంగా చెంది మరి ఈరోజు ఈ యొక్క ధ్యాన మహాయాగానికి మరి గురువుగారు లేకున్నప్పుడు కూడా ఈ వేళ ఇన్ని వేల మందితో నిన్న మొన్న మనం చూస్తున్నాము రంగరంగ వైభవంగా ఎంత జరుగుతుందనేది. అంటే గురువుగారు మనం భౌతికంగా లేరు అనుకుంటే మాత్రం మనం అజ్ఞానంలో ఉన్నట్టు, మనం పూర్తిగా శ్వాస మీద ధ్యాస పెట్టలేదనేది నా యొక్క భావన. ఎవరైతే గురువుగారు చెప్పిన బాటలో వారి యొక్క పదాలు పట్టుకుని మన శ్వాసే మన గురువు, మన జీవుడే మన దేవుడు, మన దేహమే దేవాలయం, అలానే శాకాహారం తీసుకోవాలని ఆ యొక్క గురూజీ చెప్పినటువంటి నియమాల్ని, మరి గురువుగారు చెప్పినటువంటి 18 ఆదర్శ సూత్రాల్ని ఎవరైతే మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా ఆచరిస్తారో, గురువుగారు చెప్తూ ఉండేవారు, రామ్మోహన్ మనం ఒక ధ్యానం అంటే సరి అయిన ధ్యానం చేసినప్పుడు మన మాటే మంత్రం కాబడుతుంది, మన మాంసపిండం మంత్రపిండం కాబడుతుంది అని చెప్పన్నారు. ఇది ప్రత్యక్షంగా నేను స్వానుభవం చెందాను. అంటే మనం ఏది చెప్తే అది జరిగిపోతుంది. ఎప్పుడైతే మనం గురువుగారు చెప్పింది ఆచరించి మనం మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా ఉన్నామో అప్పుడు మనకు ఆ శక్తులు ఏమిటో మనకు తెలుస్తుంది. మరి హిమాలయాల్లో ఉండేటువంటి మహానుభావులు నిన్న కూడా వచ్చి వెళ్ళారు ఒక 5 స్వామీజీలు. ఆ 5 స్వామీజీలు వచ్చినప్పుడు నేను ఇక్కడ పిరమిడ్లో ఇన్ఛార్జిగా ఉన్నాను. వాళ్ళందరితో నేను, వేణు మాస్టర్స్ ఇద్దరు కలిసి వాళ్ళతో ఒక 20 మినిట్స్ అక్కడ పిరమిడ్లో క్యూన్ ఛాంబర్లో కలిసినప్పుడు వాళ్ళ అనుభవాలు విన్నాను నేను. అప్పుడు ఏం చెప్పారంటే, అయ్యా బాబు, మేము ఆత్మ సాక్షాత్కారం పొందటానికి ఎంతో కఠోరమైనటువంటి దీక్షలు చేసి మేము ఆత్మ సాక్షాత్కారం పొంది ఇక్కడికి వచ్చాము. మరి మీరు ఏదైతే ఇప్పుడు మీ పత్రిజీ సార్ చెప్పినటువంటి ధ్యానం చేస్తున్నారు, నిజంగా మీరు మాకంటే ఎక్కువ గొప్పవాళ్ళు అయ్యా అని చెప్పన్నారు. మరి ఎవరు మన గొప్పవాళ్ళు అవునా కదా? ఇంకొకటి, నేను ఈ 18 సంవత్సరాల నుంచి నేను గమనిస్తున్నాను, ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్లో ఎవరైతే అడుగుపెట్టి గురువు గారు చెప్పింది ఆచరిస్తూ ఉన్నారో ఇటువంటి కార్యక్రమాలు ఇప్పుడు 2012 నుంచి కడతాలో జరుగుతున్నాయి. నాకు తెలిసి నేను 2005 ఆగస్టులో 2005లో వచ్చిన దగ్గర నుంచి షిరిడి వెళ్ళాను, ఆ తర్వాత మన తిరువణ్ణామలై వెళ్ళాను, శ్రీశైలం వెళ్ళాను, కర్ణాటక వెళ్ళాను. తర్వాత 2010 అమరావతిలో ఫస్ట్ మహాచక్రం, 2011లో ధ్యాన మహాచక్రం వైజాగ్లో జరిగింది. 2012 నుంచి ఇక్కడ మహాచక్రాలు, మహిళా చక్రాలు, ఇప్పుడు మహాయాగం జరుగుతుంది. నేను ఇదంతా చెప్పొచ్చేది ఏమంటే, ఏ మాస్టర్ ఎక్కడైనా ఒక్కసారి మన యొక్క మా పత్రిజీ కార్యక్రమాలకు రావాలని ఎవరైతే బయలుదేరారో ఒక్కరికి కూడా ఒక ప్రయాణం చేసేటప్పుడు కానీ మరి ఇక్కడ వచ్చిన తర్వాత కానీ ఎటువంటి ఆటంకం కలగలేదు, ఎటువంటి ఇబ్బంది కలగలేదని నా చెబుతా నేనైతే వినలేదు. That is Patriji.
మరి పత్రిజీ సార్ యొక్క పవర్ ఏమిటి అనేది అంటే మనకు తెలవాలి కదా. 2013లో గురువు గారితో మేము అలహాబాద్ మహాకుంభమేళకు వెళ్ళామండి. మహాకుంభమేళకి వెళ్ళినప్పుడు మాతో పాలంగా మేము మన జక్కా రాఘవరావు గారు, వారి ఫ్యామిలీ, గురువు గారు, లక్ష్మణరావు గారు, దామోదర్ రెడ్డి, మేమందరం వెళ్ళాం. అక్కడికి వెళ్ళినప్పుడు లక్షలాది మంది సాధువులు చేసేటువంటి ఆ యొక్క కార్యక్రమంలో యోగులందరికీ గురువు గారు అయినటువంటి గురువు గారు కొన్నారు. వారే పైలట్ బాబా గారు. ఆ పైలట్ బాబా గారిని మేము అక్కడ మన అలహాబాద్లో ఉన్నప్పుడు ఒక 4 days కలవాలని ప్రయత్నం చేస్తే వారు మేము ఆఖరి రోజు వారి పాయింట్ ఎక్కడ అనేది మేము ఆ యొక్క సెక్టార్లో వారి యొక్క ఆశ్రమం అనేది ఐడెంటిఫై చేశాము. కానీ ఆ రోజు మాకు కలవటానికి కుదరలేదు. మేము మనసులో అనుకున్నాము గురువు గారు ఎట్లయినా కలుస్తారు, మనం ఆయనకు చూడగలుగుతాము, కలవగలుగుతామని. మరి అదే సంవత్సరం 2013లో బుద్ధ పౌర్ణమి బెంగళూరుకి అక్కడ రావటం జరిగింది. ఫస్ట్ మేము మార్నింగ్ వెళ్ళినప్పుడు గురువుగారు ఒక్కళ్ళే ఫ్లూట్ యూజ్ చేస్తున్నారు. ఆ తర్వాత మేము మెడిటేషన్ అయిపోగానే తర్వాత కళ్ళు తెరవంగానే గురువుగారి పక్కనే మేము హిమాలయ అక్కడ అలహాబాద్లో ఎవరైతే స్వామీజీని చూడలేదో ఆ స్వామీజీ గురువుగారి పక్కన కూర్చొని ఉన్నారు. ఆ రోజంతా ఫుల్ పబ్లిక్ ఉన్నారు, విఐపీలు ఉన్నారు. ఇంకా ఆ రోజు కలవకూడదని మనసులో అనుకున్నాను. Next day morning early morning 4 o'clock గురువుగారికి సేవ చేసుకుందామని వెళ్తే గురువుగారు ఉండే క్వార్టర్లోనే బెంగళూరులో వారి పక్కన ఇంకో పోర్షన్లో స్వామీజీ వారు ఉన్నారు. రామ్మోహన్ పక్కన స్వామీజీ వారు ఉన్నారు, మీరు ఒకసారి వెళ్ళండి అని చెప్పన్నారు. అని చెప్పేసి నేను లోపలికి వెళ్తే వారితో నేను ఏకాంతంగా 45 నిమిషాలు ఉన్నానండి. ఎవరితోటి? పైలట్ బాబా గారితో. నేను అలహాబాద్లో వెళ్ళినప్పుడు కలవలేకపోయాను, ఇక్కడ 45 నిమిషాలు ఉన్నాను. 45 నిమిషాలు వారు నాకు క్వశ్చన్ ఆన్సర్ క్వశ్చన్ ఆన్సర్ లాస్ట్ వారు చెప్పింది ఏంటంటే, నేను కేవలం ఒక్కరోజు బెంగళూరులో ఉండి వెళ్దామని చెప్పి నేను షెడ్యూల్ ప్లాన్ చేసుకుని వచ్చాను, మరి నేను ఇంకా మిగతా 2 days కూడా ఉంటున్నానయ్యా అని చెప్పి అన్నారు. ఎందుకు ఉంటున్నానంటే ఇంత సామూహిక ధ్యానము, గ్రూప్ మెడిటేషన్ ఎక్కడ జరగదు. ఇక్కడ మీరు ఎంతో గురువుగారు మీకు అద్భుతమైనటువంటి ఒక అంటే సాధన చేపిస్తూ ఉన్నారు. ఈ వైబ్రేషను, ఈ ఎనర్జీ మిమ్మల్ని అందరూ చూస్తుంటే నేను ఇంకా 2 days ఉండాలని చెప్పి నిర్ణయించుకున్నాను అని చెప్పేసి అని తర్వాత వారు ఫైనల్గా ఒక మాట ఏం చెప్పారంటే, మీరందరూ కూడా ఈ మార్గంలో ఎవరైతే అడుగు పెట్టారో సాక్షాత్తు నడిచే దేవుడితో మీరు ఉన్నారు అని పైలట్ బాబా గారు అన్న వాక్యం అండి. మరి మనం ఇప్పటి వరకు ఎవరైతే అంటే గురువు గారితో ఉన్నప్పుడు కలిసి ఎవరైతే మనం తిరుగున్నామో మనం అందరం కూడా సాక్షాత్తు నడిచే దేవుడితో ఉన్నామండి. ఒకసారి ఆ దేవుడికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. ఓకే. మరి అలానే మాకు శివ అద్భుతంగా 41 రోజు కాగడ పట్టుకుని వారి ప్రయాణం చేయడం జరిగింది. మరి ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్లో మేము యొక్క ప్రయాణం చేస్తున్నప్పుడు నేను తెలుసుకున్న ఒక సత్యం అండి. ఇవాళ PSSM ఇంత దినదినాభివృద్ధి చెందుతూ మరి ఏదైతే ఇలా ఉంది అంటే కేవలం కొన్ని వేల మందిని మన అవధూతలు చూశాను మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్లో. అటువంటి అవధూతల్లో ఈయన ఒక శివ ఒక ఆయన, భాస్కర్ ఒక ఆయన. మరి నాతో ప్రయాణం చేసిన దేవుళ్ళందరికీ, మరి 41 రోజులు ప్రయాణం చేసినప్పుడు మాకు సహకరించినటువంటి జిల్లా జిల్లాల వారికి మాస్టర్స్కి, మరి మాకు అకామిడేషన్ ఇచ్చినటువంటి దేవుళ్ళందరికీ కూడా, మరి ఈ ట్రస్ట్ వారికి నీకు అవకాశం ఇచ్చినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ thank you, thank you, thank you.